హాస్టల్ రంగారెడ్డి జిల్లా పెద్దంబార్పేట్ హయత్నగర్ సమీపంలోని కుంట్లూరు ఇష్టకామేశ్వరి దేవాలయం పక్కన ఉంది పరమేశ్ బాయ్స్ హాస్టల్ సంప్రదించండి ప్రొపేటర్ అనురాధ ఫోన్ నంబర్ సిక్స్ త్రీ డబల్ జీరో డబల్ త్రీ సిక్స్ వన్ జీరో ఫైవ్ నైన్ త్రిబుల్ జీరో సిక్స్ సెవెన్ టూ డబల్ వన్ సెవెన్ తర్వాత కొంతమంది గంజాయి మత్తులో మద్యం మత్తులో కొట్టుకుంటున్నారు అనేటటువంటి వార్తలు ఫ్రీక్వెంట్గా వస్తూ ఉన్నాయి దానికి సంబంధించి నేను మేము మూడు కేసులు నమోదు చేయడం జరిగింది ఈ విషయంలో ఎవరన్నా దీంట్లో రోడ్ల మీద కొట్టుకోవటం ఇబ్బంది పెట్టడం జన ప్రజల్ని అనేది జరిగితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు రెండు వాళ్ళ మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయడానికి కూడా మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ సెక్షన్స్ ఉన్నాయి వాళ్ళందరికీ నేను తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నా ఎవరి పని వాళ్ళు చేసుకోండి ఎవరి ఎవరి వాళ్ళు బతకాలా కొంతమంది పని కట్టుకొని లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అదేవిధంగా రౌడీ షీటర్స్ వీళ్ళ వెనుక కొంతమంది రౌడీ షీటర్స్ ఉన్నారనేది మాకు సమాచారం కొన్ని ఇల్లీగల్ కార్యక్రమాలకు సంబంధించి వాళ్ళకు కూడా హెచ్చరిక వాళ్ళు పది సంవత్సరాల పాటు వాళ్ళ మీద ఎటువంటి రిమార్క్ లేకపోతే వాళ్ళ రౌడీ షీట్ గురించి మేము ఆలోచించడం జరుగుతుంది వాళ్ళు ఏ విధమైనటువంటి కేసులో ఇన్వాల్వ్ అయినా వాళ్ళ మీద పీడియాక్ పెట్టడానికి కూడా మేము వెనుక వాళ్ళందరినీ కూడా తీవ్రంగా హెచ్చరిస్తూ నాలుగోది అతి ముఖ్యమైన విషయం మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య కొంతకాలంగా ఇక్కడ డ్రైనేజ్ కన్స్ట్రక్షన్ జరగబట్టి మనకి రోడ్డు మీద ఉన్నటువంటి బండ్లు చిరు వ్యాపారులు అంతా రోడ్డు మీదకి వచ్చినారు ఇప్పుడు ఎయిటీ నైన్టీ పర్సెంట్ డ్రైనేజ్ అంతా వ్యవస్థ పూర్తిగా అయింది వాళ్ళందరినీ కూడా మా సిబ్బంది మా వన్ టౌన్ టూ టౌన్ ట్రాఫిక్ వాళ్ళు తరచుగా వెళ్ళి వాళ్ళందరికీ కూడా డ్రైనేజ్ దాటి రావద్దు అనేటటువంటి దాని మీద ఒక సిస్టమేటిక్గా మేము అరేంజ్ చేయడం జరిగింది అయినా కొంతమంది దాన్ని అతిక్రమిస్తూ ఉన్నారు వాళ్ళకి నేను హెచ్చరిస్తూ ఉన్నా దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగే విధంగా మీరు బండి రోడ్డు మీదకి తీసుకొస్తే ఇంకొకసారి అక్కడ బండి పెట్టుకునే అవకాశం కూడా మీకు దొరుకుతుంది మీరు అందరూ కూడా కూపరియాడు చేయాలి అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి పెద్ద షాపులు వీళ్ళు పెద్ద స్థాయిలో వ్యాపారం చేస్తూ ఆ ముందు పార్కింగ్ అనేది గాలి వదిలిపెట్టేస్తూ ఉన్నారు వాళ్ళు వచ్చి నడి రోడ్డు మీద వెహికల్ పెట్టుకొని షాపింగ్కి వచ్చినా వాళ్ళ అమ్మకాలు చూసుకుంటున్నారు తప్ప ట్రాఫిక్ విషయం వాళ్ళు ఏమాత్రం జాగ్రత్తగా తీసుకోవట్లేదు రాత్రి కూడా రెండు ముఖ్యమైన షాపులకు మేము హెచ్చరించడం జరిగింది వాళ్ళు బయట మనిషిని పెట్టుకుంటారా బయట మనిషికి ఒకరికి ఉపాధి కూడా ఇచ్చినట్టు అవుతుంది ట్రాఫిక్ వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళకు వచ్చినటువంటి కస్టమర్స్కి సంబంధించిన వెహికల్స్ వాళ్ళు జాగ్రత్తగా పార్కింగ్ చేసుకోవాలి అదేవిధంగా రాత్రి పదకొండు గంటల తర్వాత మిర్యాలగూడలో ఎటువంటి షాప్ కానీ హోటల్ కానీ తెరిచి ఉండటానికి లేదు కొన్ని ఎమర్జెన్సీ సర్వీసెస్ లైక్ మెడికల్ షాప్స్ హాస్పిటల్స్ దేర్ ఎగ్జామ్చల్ ఈ హోటల్స్ రోడ్ సైడ్ ఉన్న దాబాలు వీటిలో మాత్రం రాత్రి పది గంటల తర్వాత మాకు ఎక్కడ కూడా ఓపెన్ చేయడానికి వీల్లేదు ఒక్కరోజు రెండు రోజులు మేము వాళ్ళకి టైం ఇస్తాం ఆ తర్వాత వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడతాము ముఖ్యంగా ఇంకొక విషయం అది ఇంకొక నాలుగైదు రోజుల్లో కాలేజెస్ స్కూల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి